కాల సమయం మనము క్రీస్తు ప్రభు జన్మంలో చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం అర్థం చేసుకోవడానికి వ్యక్తులు ఎవరు ప్రాముఖ్యము అనగా యోసేపు మరియు మరియా వారిని ప్రభు ఎంపిక చేసుకున్న విధానం యవనస్థుడైన యోసేపు మరియు యవనస్తురాలైన కన్యక అయిన మరియ వీరిని ప్రభు ఎంపిక చేసుకున్నాడు తన ప్రణాళికలో అందువల్ల ఆరవ నెలలో లుకా వార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇలాగ వ్రాయబడి ఉంది ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత